గనా.
అత్తమ్మా.
షాపింగ్ పోయి వచ్చేసరికి అలసిపోయామమ్మ. నేను కూర చేస్తాను, కొంచెం బియ్యం తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టమ్మా.
సరే అత్తమ్మా.
పెట్టావా అమ్మా?
అత్తమ్మా.
అయ్యో ఏంటమ్మా ఇలా బియ్యాన్ని పొయ్యి మీద పెట్టమంటే ఈ బ్యాగ్ను పెట్టేసావేంటి?
ఏమే కదా పొయ్యి మీద పెట్టమన్నా అత్తమ్మ.
బియ్యం పెట్టమంటే ఒక బగోన్ తీసుకొని బియ్యం తీసి, బియ్యాన్ని ఇట్లా పెట్టుడు కాదు, బియ్యాన్ని తీసి కడిగి అందులో పెట్టి అన్నం వండాలమ్మా. ఒకటికి రెండు చొప్పున నీళ్లు పోసి అన్నం వండాలని చెప్పిన. బియ్యం పొయ్యి మీద పెట్టమంటే బియ్యాన్ని తీసుకుపోయి పొయ్యి మీద పెడతారా అమ్మా?
అయ్యో, నేను అనుకున్న బియ్యంని తీసి పొయ్యి మీద పెట్టమన్ను.
సరేలే అమ్మా, ఏమనుకోనులే.
లేకపోతే షాపింగ్లో నాకేమి కొనియదా? నేను అందుకే బియ్యం పెట్టలేదొచ్చు. ఈ వీడియో నీకు నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో చూసి చెప్పండి. Bye guys.